ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెదవే రెండు గాథ పలుకగనేలా. ఆ రకంగా ధ్రువోపాఖ్యానాన్ని మైత్రేయ మహర్షి ధ్రువుడు ఏ రకంగా విష్ణువు నుంచి రకరకాల వరాలు పొందాడో అవంతా కూడా విదురుడికి చెప్పాడు. విదురుడు విన్నాడు. అప్పుడు విదురుడు అన్నాడు మైత్రేయ మహర్షితోటి, మహానుభావ, కాముకులైనటువంటి వాళ్ళకి పొందలేనటువంటిది విష్ణు భక్తులకు పొందగలిగినటువంటిది అయినా నారాయణ శాశ్వతమైనటువంటి స్థానాన్ని, ధ్రువక్షితిని ధ్రువుడు పొందాడు కదా. ఎన్నో జన్మలెత్తితే కానీ పొందరానటువంటి స్థానాన్ని ఒక్క జన్మలోనే పొంది కూడా తన కోరిక సిద్ధించలేదు అని ధ్రువుడు ఎందుకు భావించాడు? అతడు పురుషార్థాలను చక్కగా తెలిసినవాడు కదా. ప్రత్యక్షంగా ఆయన కోరుకోవాల్సినటువంటిది మోక్షాన్ని కోరుకోకుండా ఈ దానికంటే తక్కువైన వాడిని ఎందుకు కోరుకున్నాడు ధ్రువుడు అని నాకు అనుమానంగా ఉందయ్యా అని అడిగాడు. అప్పుడు మైత్రేయ మహర్షి అన్నాడు, వాళ్ళ పిన్ని పినతల్లి ధ్రువుణ్ణి దుర్భాషలాడింది కదా, ఆ మాటలన్నీ ములుకులతోటి ఆయన మనసు బాగా బాధపడింది, మనం హర్ట్ అయింది అంటుంటాం మనం, అట్లా హర్ట్ అయింది. అందువలన ఆ దుర్భాషలే అతని మాటి మాటికి స్మరిస్తున్నాడు. ఆ కారణం వల్ల హరి ప్రత్యక్షమైనప్పటికీ కూడా ముక్తిని కోరలేకపోయినాడు, అందుకే మనసులో పరితపిస్తున్నాడు అని చెప్పాడు. అయినా అప్పుడు ధ్రువుడు అన్నాడు, ధ్రువుడు ఇలా అనుకుంటున్నాడు, జితేంద్రియులు మహాత్ములైనటువంటి సనకసనందనాదులు మొదలైన మునీంద్రులు ఎంతో భక్తితో ఆరాధన చేస్తే ఒక సమాధి యోగం ద్వారా ఈ మహానుభావుని చరణ కమలాలను దర్శించగలుగుతారో అలాంటి అమేయుడు, అవికారుడు, అజేయుడు, ఆద్యుడు, పరమేశ్వరుడైనటువంటి శ్రీహరిని నేను 6 నెలల పాటు సేవించి ఆయన పాదపద్మాల నీడలో నిలిచి కూడా భేదదృష్టి కలిగిన ఏర్పరచుకున్నానే. ఎంత దురదృష్టవంతుణ్ణి, సంసార బంధాలను హరించే దర్శించి కూడా అనిత్యమైనటువంటి కోరికలను కోరుకోవడం ఏమిటి అని ఆయన పడిపడి, నేను అధముణ్ణి, నిద్రించేవాడు కలలో దైవమాయకి చిక్కి తాను ఒక్కడే అయినప్పటికీ కూడా తనకంటే వేరుగా అనేకుల్ని తనలో చూస్తూ ఉంటాడు కదా, ఇటువంటి పొరపాటు చేశానే. ఆయన భగవంతుని అనుగ్రహం పొంది కూడా ఆయస్సు మూడినటువంటి రోగిలాగా నేను కోరగోని కోరికలు కోరుకోవడం ఏంటిదంతా ఏమిటి అని పేదవాడు మహారాజును సమీపించి ఒక మహారాజు గారి దగ్గరికి పోతే ఏం కోరుకోవాలా? ఒక ప్రధానమంత్రి గారి దగ్గరికి పోతే ఏం కోరుకో? ఒక కిలో బెండకాయలు ఇవ్వమంటేనో, లేదా 2 పలకా బలం ఇవ్వమంటేనో, లేకపోతే ఈ పూటకి మంచి భోజనం పెట్టేసమంటే సరిపోతుందా? దాత పెంపు సొంపు తలపవలదే. ఒక దాత దగ్గరికి పోయినప్పుడు వాడికి ఉండే ఔన్నత్యాన్ని, వాడికి ఉండే సామర్థ్యాన్ని దృష్టించి అతని స్థాయిలో కోరుకోవాలి తప్ప అల్పమైన కోరికలు కోరుకోవచ్చా? సాక్షాత్తు శ్రీహరే నాకు సాక్షాత్కరిస్తే నేను మోక్షప్రదం కోరుకోవాల్సినటువంటి వాడిని నీ సంసారాన్ని అర్థించానే, నా వంటి మందబుద్ధులు ఈ లోకంలో ఎవరైనా ఉంటారా అని ధ్రువుడు దిగులు పడుతూ ఉన్నాడట. మళ్ళా ఇంటికి వచ్చాడు ఆయన అని చెప్పి మైత్రేయ మహర్షి విదురుడితో అంటున్నాడు, నాయనా, పరమ పవిత్రమైనటువంటి శ్రీహరి పాద పరాగంతో అలంకృతమైనటువంటి శరీరం గల మీలాంటి వారు తనంత తాను దొరికే దానితో సంతృప్తి పడుతూ ఉంటారు. భగవంతుని చరణ సేవ తప్ప ఇంకోటి కోరుకోరు. హరి అనుగ్రహం పొందుకున్న తన కుమారుడు తిరిగి వస్తున్నాడు అన్న విషయాన్ని గ్రహించినటువంటి ఆ వాళ్ళ నాయన, వాళ్ళ తండ్రి ఉత్తానపాదుడు గూఢచారుల వల్ల విన్నాడు, మా అబ్బాయి తిరిగి వస్తున్నాడు అని. చచ్చిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా? ఇలాంటి చోద్యం లోకంలో ఎక్కడైనా ఉన్నదా అని అన్ని విధాల నిర్భాగ్యుడైనటువంటి నాకు అంతటి భాగ్యం ఎలా లభిస్తుంది? నమ్మలేకపోయినాడు. ముందు మా అబ్బాయి వస్తున్నాడంటే, లేదు నాయనా, నీ కొడుకు త్వరలోనే వస్తాడు అని పూర్వం నారద మహర్షి చెప్పాడే, ఆ మాటలు జ్ఞాపకం తెచ్చుకొని నమిథ్యా ఋషి భాషితం, ఋషులు చెప్పేటటువంటి మాటలు అబద్ధం కావు అనే నమ్మకంతో ఆయన తన కొడుకుని చూడాలి అనేటటువంటి ఉత్సాహంతో లోపల లోపల పరమ సంతోషపడిపోతున్నాడు. మంచి బంగారు రథం ఎక్కాడు. బ్రాహ్మణులతోటి, కులవృద్ధులతోటి, బంధుమిత్రులతోటి, మంత్రులతోటి కలిసి ఎంతో కుతూహలంతో ఎంతో వైభవంగా కొడుకును చూద్దామని బయలుదేరాడు ఉత్తానపాదుడు. వేదఘోషలు, వాద్యధ్వనులు, శంఖ కాకళవేణి నాదాలు అతిశయిస్తూ ఉన్నాయి. పెద్ద భార్య సునీతి, చిన్న భార్య సురుచి బంగారు పల్లకీలు ఎక్కి ఉత్తముడితో కూడా వాళ్ళు అనుసరించారు. అలా గబగబా గబగబా ముందుకు పోతూ ఉంటే ఆ పట్టణ సమీపంలో అంత దూరాన ధ్రువకుమారుణ్ణి ఉత్తానపాద మహారాజు గారు తన బిడ్డని చూశాడు. చూసి అరథముడిగ్గి ప్రేమ తొలకాడ ససంభ్రముడై రమా మనోహరు చరణారవింద యుగళాచనితళితాభిలాషు ఈశ్వర కరుణావలోకన సుజాత సమగ్ర మనోరథన్ సుతుంగర అనురక్తిడాసి పులగుల్న వననలొత్త ప్రమోదితాత్ముడై అంటాడు పోతన గారు. మహారాజు గారు ఆత్రంగా అనురాగం పొంగిపోతూ ఉంటే దూరంగా ఉన్న కొడుకును చూచాడు. రథం దిగాడు. ధ్రువుడికి ఎదురుగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ రమారమణుని చరణ కమలాలను సేవించి పాపాలు పోగొట్టుకున్నటువంటి వాడు, భగవంతుని కరుణా కటాక్షం వల్ల కోరికలన్నీ తీరినటువంటి వాడైనటువంటి ఆ ధ్రువకుమారుని చూచి ప్రేమతో పులకించిపోయి మైమర్చిపోయినాడు.
గట్టిగా బిడ్డను దగ్గర తీసుకున్నాడు, కౌగలించుకున్నాడు, ముఖమంతా నిమిరాడు, తల శిరస్సు మూర్కున్నాడు. చక్కగా జలజలా ప్రవహించే ఆ అనురాగ వర్షాన్ని కురిపించేట్టుగా ఆ పుత్రుడి శిరస్సు పైన ఆశీర్వాదాలు కురిపించాడు. చిర యశస్వి అయినటువంటి ధ్రువుడు తండ్రి యొక్క దీవెనలు అందుకొని ఆనందించాడు. కన్న తండ్రి అడుగులపై పాదాలు మోపి భక్తి తన్మయుడే నమస్కరించాడు. తర్వాత వినయశీలుడై ధ్రువుడు ఆ తల్లుడికి నమస్కారం చేశాడు. సురుచి తనకు మ్రొక్కినటువంటి దేవుణ్ణి ధ్రువుణ్ణి లేవదీస్తూ అక్కున చేర్చుకున్నది బంగారు కొండ అని ఎంతో సంతోషపడుతూ కరమప్పునానంద గద్గద స్వరమున జీవంబుమనతు ఆశీర్వదించే భగవంతుడెవనిపై మైత్రి వాటించు సత్కృపానిరతి ప్రసన్నుడగుచు అతనికి తమయంతననుకూలమయ్యుండు సర్వభూతంభులు సమత వేర్చి మహి తలపోయు నిమ్న ప్రదేశమునకు అనయంబు చేరు తోయముల పగిది కాన ఘనును ఆ మహాత్ముని గారవించే సురుచి పూర్వంబు తలపక సుజన చరిత విష్ణుభక్తులు ధర్మ పవిత్రులగుట వారి కలుగరు ధరణిని వారు మరియు. పోతన గారు అంటాడు. సురుచి ఆనందాశయంతో గద్గద స్వరంతో చిరంజీవ వర్ధిల్లోని దీవించింది. పల్లానికి నీళ్లు ప్రవహించినట్లుగా భగవంతునికి పాత్రుడైనటువంటి వాడికి తమంత తామందరూ అనుకూల భావంతో చేరుతూ ఉంటారు కదా. అందుకే సురుచి గతానంతా మరిచిపోయి మహనీయుడైనటువంటి ధ్రువుణ్ణి గౌరవించింది, ఆదరించింది, ప్రేమగా దగ్గరికి తీసుకుంది. నాయనా విదురుడా, విష్ణు భక్తులు పరమ పవిత్రులు, వారి శత్రువులంటూ ఎవరు ఉండరు, వారిపై ఎవరు కూడా కోపం తెచ్చుకోరు అని చెప్పాడు. ఉత్తముడు ధ్రువుడు ప్రేమతో ఒళ్ళు మర్చిపోయి ఒకరినొకరు అన్నదమ్ములు కదా చక్కగా ఆలింగనం చేసుకున్నారు. వారి శరీరాలు పులకిత గాత్రాలైనాయి, కనులలో ఆనంద బాష్పాలు జాలువారుతున్నాయి. అప్పుడు సునీతి తన ప్రాణాల కంటే అధిక ప్రేమాస్పదులైనటువంటి కొడుకుని గట్టిగా దగ్గర తీసుకొని కౌగిలించుకొని అతని యొక్క శరీర స్పర్శ వల్ల కలిగిన సంతోషంతో తన దుఃఖాన్ని మర్చిపోయింది. పెద్ద భార్య ఉత్తముడికి ఆనంద బాష్పధారలతో ఆ తడిసిన తల్లి పాలిళ్ళు పొంగులెత్తాయి అంటాడు పోతన్న గారు. అప్పుడు అందరూ కూడా సంతోషపడ్డారు. ఈ రకంగా ఆ గ్రామ ప్రజలంతా కూడా సంతోషపడుతుంటే ధ్రువుణ్ణి ఉత్తానపాదుడు ఉత్తమునితో కూడా ఏనుగు పైన కూర్చుండి పెట్టుకొని ప్రజలంతా కూడా ప్రపత్తి చేస్తూ ఉంటే అంతరంలో పొంగిపోలేటువంటి సంతోషంతో వాళ్ళ యొక్క పట్టణానికి బయలుదేరి వెళ్ళారు.
అలా జరిగింది. ఇట్లు ఇలా చెబుతూ అందరూ కూడా భాగవతోత్తములంతా అక్కడ చేరి చక్కగా వాళ్ళకి ఆశీర్వాదాలు పలికారు. అప్పుడు ధ్రువుడు నగర ప్రవేశం చేశాడు. అక్కడ మేడలు పచ్చలు తాపిన బంగారు గోడలతోటి, గొప్ప గొప్ప పత్తి మంచాలతోటి, ద్వారాలతోటి, జరి అంచుడు దుప్పట్లన్నీ కూడా పరిచారు నేల మీద. రెడ్ కార్పెట్ welcome అంటాం కదా. అక్కడ ఆ సందర్భంగా ఎన్నో అద్భుతమైన స్వాగతం పలికారు వారికి. రాజర్షి అయినటువంటి ఉత్తానపాదుడు అద్భుతమైన కొడుకు ప్రభావానికి ఎంతగానో సంతోషపడ్డాడు. ధ్రువుడికి ప్రజలపై ఉన్నటువంటి అనురాగం, ప్రజలకు ధ్రువుడిపై ఉండేటటువంటి అభిమానం చూసి నవయౌవనవంతుడైనటువంటి ధ్రువుడిని రాజ్యానికి పట్టాభిషిక్తుడిని చేశాడు తండ్రి. తనకు ముసలితనం వచ్చింది అని తెలుసుకున్నాడు. సుగతిని పొందడానికి నిశ్చయించుకొని విరక్తుడై తపోవనానికి వెళ్ళాడు. ఆ తర్వాత ధ్రువుడు శింసుమార ప్రజాపతి కూతురైన భ్రమిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె వల్ల కల్పుడు, వత్సరుండు అనే ఇద్దరు కొడుకులు కలిగారు ఆయనకు. వాయుపుత్రికైనటువంటి ఇలను పెళ్లాడాడు. ఆమె వల్ల ఉత్కలుడు అనే కొడుకుని, సౌందర్యవతి అయిన కూతురుని కూడా పొందాడు. ధ్రువుడి తమ్ముడైన ఉత్తముడు పెళ్లి కాకముందే వేటాడదామని, మృగయా వినోదం అంటాం రాజులు పోతూ ఉంటారు, వేటాడదామని చెప్పి హిమత్పర్వత ప్రాంతంలో ఉండే అడవికి వెళ్ళాడు. అక్కడ యక్షుని చేతిలో వధించబడ్డాడు. ఉత్తముడి తల్లి సురుచి పుత్ర దుఃఖంతో అరణ్యానికి వెళ్ళి అక్కడ కారుచేచు మంటల్లో ఆమె చిక్కి మరణించింది. ధ్రువుడు తమ్ముని మరణవార్త విని కోపంతో దుఃఖంతో మనసంతా కూడా చెదిరిపోయి ఒక జయశీలమైన రథాన్ని ఎక్కి ఉత్తర దిక్కుగా వెళ్ళాడు. అక్కడ అలా వెళ్ళి అలా పోతూ పోతూ అక్కడ మంచుకొండ లోయలో భూతగణాలతోటి యక్షులతో ఉండేటువంటి అలకాపురాన్ని అవలోకించాడయా అని విదురుడికి మైత్రేయుడు చెప్పాడు. జై శ్రీరామ్.